తకు మామ కోడళ్ళు ఇద్దరు కూడా 1 వీక్ గ్యాప్లో వచ్చి ఒక మంచి సూపర్ హిట్ అనేది కూడా అందుకున్నారు.
అవును. అవును.
మీరేమో ఆయ్ మూవీతో అండ్ తనేమో కమిటీ కుర్రోళ్ళతో.
అవును బ్రో. అవును.
So how you are feeling?
Yeah! Actually అది మాటల్లో చెప్పలేను బ్రో. Because like okay family నుంచి, ఒకే ఏరియా నుంచి వచ్చిన 2 మూవీస్. 2 కూడా ఒక మట్టి కథలని చెప్పొచ్చు.
Yeah!
అలాంటి మూవీస్‌తో వచ్చి రెండిట్లో అంటే ఒక 'ఆయ్' మూవీలో నేను ఉండడం, కమిటీ కుర్రోళ్ళలో చాలా మంచి రోల్. అంటే యాస్ అన్ ఆర్టిస్ట్ ఎవరికైనా సరే ఒక అంత మంచి ప్రాపర్ లాంచ్ దొరికిందంటే చాలా హ్యాపీగా అనిపిస్తది యాక్చువల్‌గా. సో, అలాంటి రోల్ మా లల్లి అనే క్యారెక్టర్‌తో వచ్చేసి మొత్తం అందరి హార్ట్స్‌ని కొల్లగొట్టిందని చెప్పొచ్చు.
తను అడిగే క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఏంటంటే ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళడానికి, సో తను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తూ తీసుకెళ్తారు చూసా, తను అడిగే మాటలు బుజ్జి బుజ్జిగా.
అవునవును. అవునవును. అసల మూవీ అంతా ఒక స్టార్టింగ్ తను తను చెప్పడం ద్వారా స్టార్ట్ అవ్వడం అనేది అంటే మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదు. childartist అంటే జనరల్‌గా ఏమనుకుంటాం, ఏదో heroine child version, hero child version అనుకుంటాం. కానీ